ఓం శ్రీరామ్. ఈరోజు ఒక కొత్త విషయంతో మీ ముందుకు వచ్చానండి. మొన్న మేము మెట్రోకి వెళ్ళాం అనమాట. మెట్రోకి వెళ్తే మెట్రోలో తెలిసిన ఒక కొత్త విషయం ఏంటంటే హరిబోల్ అని మన ఇస్కాన్ వాళ్ళు వీటిని కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ అనమాట. ఇవి బాంబే నుంచి మెట్రోకి వీళ్ళు సప్లై చేస్తున్నారు. Pure cold pressed oils. అది చాలా బాగుంటుందని నేను తీసుకొచ్చాను. ఎందుకంటే ఇస్కాన్ అనేది మనం చాలా నమ్మదగింది కాబట్టి ఇస్కాన్. ఈ హరిబోల్లోనే సన్ఫ్లవర్ ఉన్నాయి, గ్రౌండ్ నట్ ఆయిల్ ఉంది, అన్నీ ప్యూర్ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్. మనకి మార్కెట్ రేట్ కంటే కూడా చాలా తగ్గింది. ఇప్పుడైతే 22 years anniversary అంట మెట్రోలో. ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు అయితే కనుక వెళ్ళి ఈ ఆయిల్స్ తీసుకోవచ్చని నేను అనుకుంటున్నాను. ట్రై చేయండి, బాగుంది ఆయిల్, చాలా pure oil. Oil any oil. నేను ఎక్కువ ఈ మధ్యలో అయితే ఆవ నూనె ప్రిఫర్ చేస్తున్నాను. టేస్ట్ బాగుంటుంది అనిపించింది నాకు కర్రీస్. మీరు ఎనీ ఆయిల్ యూజ్ చేయొచ్చు. చేసిన వెంటనే జస్ట్ మీరు స్టార్టింగ్ కొంచెం జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి ఫ్లేవర్ కోసం కొంచెం వెల్లుల్లి కూడా యాడ్ చేస్తాను నేను. అవి వేగుతున్నప్పుడు కొంచెం ఉల్లిపాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని వేగనివ్వాలి. కొంచెం సేపు ఇట్లా వేగుతున్నప్పుడే ఇందులో పసుపు, ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, వేసి కొంచెం సేపు వీటిని వేగనిస్తూ ఉంటే వేగుతున్నప్పుడే కొంచెం సాల్ట్, పసుపు కూడా మనం వేసేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్, కొంచెం పసుపు వేసి వేగనివ్వాలి. కొంతసేపు ఈ విధంగా దీన్ని మీడియం ఫ్లేమ్లో కాసేపు మగ్గనివ్వండి. కరివేపాకు, కొంచెం కరివేపాకు, ఇది వేగుతున్నప్పుడు కరివేపాకు వేయాలి. కరివేపాకు అయిన తర్వాత మనం గోంగూర పేస్ట్ రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా, గోంగూర పేస్ట్ కూడా ఇందులో వేసేసి ఈ ఆయిల్లో గోంగూర పేస్ట్ కూడా మగ్గేటట్టుగా కాసేపు దీన్ని ఇందులో ఉడకనిద్దాము. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కారం కూడా ఇందులో వేయచ్చు. కారం, కొంచెం గరం మసాలా అన్నీ గోంగూర పేస్ట్ ఇట్లా మనం ప్రిపేర్ చేసి ఉంచుకోవటం వల్ల ఏంటంటే మనకి కర్రీ చేసేటప్పుడు పెద్దగా శ్రమ అనిపించదు. రకరకాల కర్రీస్ ఏవైనా ట్రై చేయొచ్చు మనం. గోంగూర పచ్చడి, గోంగూరతో చేస్తే చాలా వెరైటీస్ ఉంటాయి కదా. ఏవైనా కానీ ఇట్లా పేస్ట్ రెడీగా ఉంటే మనకి ప్రిపరేషన్ అప్పుడు అసలు హార్డ్గా అనిపించదు. అప్పుడు గోంగూర తెచ్చి మార్కెట్ నుంచి దాన్ని వలచి ఇవన్నీ చెయ్యాలి కదా. మనం ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇట్లా పేస్ట్ ఉంచుకుంటే ఎనీ కర్రీ, గోంగూర కర్రీ, ఓన్లీ గోంగూర కర్రీ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం చూపిస్తాను. ఇట్లా గోంగూర మగ్గనివ్వాలి. కాసేపు మగ్గేటప్పుడు కొంచెం కారం కూడా వేసేయచ్చు ఇందులో. మీ టేస్ట్ ప్రకారం కొంచెం కారం కూడా వేసుకొని, పులుపు గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం టేస్ట్ని బట్టి మీరు కొంచెం ఎక్కువ వేసినా బాగానే ఉంటుంది. దాంతోపాటు కొంచెం గరం మసాలా, కొంచెం తినే కారం బట్టి ఇది కూడా వేసి కొంచెం సేపు దీంట్లో గోంగూరలో ఇవన్నీ కూడా మగ్గనివ్వండి. కాసేపు క్లోజ్ చేద్దాం మనం లిడ్ పెట్టి. జస్ట్ ఒక 3 మినిట్స్ ఇట్లా ఉంచేస్తే మనం నెక్స్ట్ గోంగూర ఆల్రెడీ ముందే మనం ఆయిల్లో మగ్గించి ఉన్నది కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. ఇదిగో చూడండి, మనం ఇది వేగించేటప్పుడు చుట్టూ ఆయిల్ వస్తుంది అంటే ఇది ఆల్రెడీ వేగిపోయిందనే కదా, వేగిపోయింది. నెక్స్ట్ రొయ్యలు కూడా ఆల్రెడీ ప్రిపేర్ చేసేసి ఉన్నాయి కాబట్టి ఇవి కూడా ఆయిల్లో మగ్గించి ఉన్న రొయ్యలే. దాంతో ఈజీగా కర్రీ కూడా చాలా తొందరగా అయిపోతుంది. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనం కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
ఆల్రెడీ అన్ని ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేసాం. రొయ్యలు గోంగూర ఇష్టపడే, పులుపుతో ఇష్టపడే వాళ్ళు ఈ టైపు. రొయ్యలతో ఇంకా రకరకాల వెరైటీస్ చేసుకోవచ్చు కదండి. ఆల్రెడీ అందరూ వండుతున్నదే నా స్టైల్లో నేను పెడుతున్నాను అనమాట. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లా బాగా రొయ్యలు గోంగూరలో కలిపి ఇట్లా కొంచెం బాగా మగ్గాయి కదండి. జస్ట్ ఒక 2 మినిట్స్లో మగ్గిపోయాయి. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దామండి. కొంచెం రొయ్యలకి ఆ పులుపు తీసుకునే విధంగా కొంచెం వాటర్ పోసి జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచుదాం. జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచుదామండి, అయిపోతుంది. ఆల్రెడీ రొయ్యలు ముందే మనకి మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి తొందరగానే రొయ్యల్లోని పులుపుని తీసుకుంటాయి. దీంతో అయిపోతుందండి కర్రీ. మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి, thank you. రొయ్యలు ఇదిగోండి దగ్గరకు వచ్చేసింది. కర్రీ అంతా ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయింది. సాల్ట్ అన్నీ, కారం, మసాలా అన్నీ బాగా సరిపోయాయి. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర వేసేస్తే అయిపోతుంది. ఫినిష్ అయిపోయిందండి కర్రీ. రొయ్యలు గోంగూర కర్రీ కంప్లీట్ అయిపోయింది. తర్వాత రొయ్యలు గోంగూర రెడీ టు ఈట్ అండి. టేస్ట్ చూద్దామా ఒకసారి? టేస్ట్ చూసి చెప్తాను. ఈరోజు టేస్ట్ చూడటానికి ఎవరు అవైలబిలిటీలో లేరు. నేనే టేస్ట్ చూసి నేనే మీకు చెప్పేస్తాను. యమ్మీ అండి, చాలా బాగుంది. పుల్ల పుల్లగా, కమ్మ కమ్మగా చాలా బాగుంది. ట్రై చేయండి గోంగూరతో తప్పకుండా. ఓకే అండి, thank you.